Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
Good afternoon to respected Deputy Collector sir and all my teachers. ముందుగా అందరికీ నా పేరు గాయత్రి, నేను ఏపీ మోడల్ స్కూల్ ముండ్లమూరులో చదువుతున్నాను. ముందుగా అందరికీ 15వ జాతీయ ఓటర్ల దినోత్సవ శుభాకాంక్షలు. మనం ప్రతి సంవత్సరం జనవరి 25వ తేదీన జాతీయ ఓటర్ల దినోత్సవం జరుపుకుంటాము. అయితే మొట్టమొదటిగా మన భారతదేశంలో జాతీయ ఓటర్ల దినోత్సవంను 25 జనవరి 2011న జరుపుకున్నాము. అయితే ఈసీఈ అంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మరియు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాను మన దేశంలో 25 జనవరి 1950న స్థాపించారు. అయితే ఆ రోజున జాతీయ ఓటర్ల దినోత్సవంగా జరపడానికి అప్పటి ప్రధానమంత్రి అయిన మన్మోహన్ సింగ్ గారి నేతృత్వంలో ఈ ప్రతిపాదనను ఆమోదించారు. అయితే కుల, మత, వర్గ ఎలాంటి విభేదాలు లేకుండా మన భారత ప్రభుత్వం ప్రతి ఒక్కరికి ఓటు హక్కును కల్పించింది. ఓటు హక్కును కల్పించింది. అయితే ఈ ఓటు అందరూ వేయాల్సిందిగా, అందరూ వేయాలి. అది మన అందరూ ఈ ఓటుని వేయాలి. సమర్థవంతమైన నాయకుడిని ఎన్నుకోవడం పైనే మన జాతి భవిష్యత్తు, మన రాష్ట్ర భవిష్యత్తు, అన్ని మన అందరి భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. కాబట్టి భారతదేశ ప్రజలందరికీ, మరీ ముఖ్యంగా యువతకు ఓటు హక్కు యొక్క ప్రాధాన్యత గురించి, గొప్పతనాన్ని గురించి తెలియజేయడానికి మన భారత ప్రభుత్వం ప్రతి సంవత్సరం జాతీయ ఓటర్ల దినోత్సవంను జరపడం మొదలుపెట్టింది.